జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇవ్వలేం. ఇక డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు చెప్తున్నది ఏంటంటే జర్నలిస్టులకు స్థలాలు ఇవ్వం, అర్బన్ లిమిట్స్ లో ఇచ్చేందుకు ప్రస్తుతం వెసులుబాటు లేదు, బీపీఎల్ కింద పరిశీలిస్తాం, న్యాయ నిపుణుల సుదీర్ఘ అభిప్రాయాలు తప్పనిసరి, జీవో 252తో అందరికీ న్యాయం జరిగేలా కృషి చేస్తాం భట్టి. మొత్తం మీద జర్నలిస్టులకు ఇండ్లు ఇవ్వలేము, జర్నలిస్టులకు అక్రిడేషన్లు ఇవ్వలేము, అది మా వల్ల కాదు, మేము ఇయ్యనే ఇయ్యము, మాతో ఏం కూడా కాదు అంటూ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు డైరెక్ట్ గానే చెప్తున్నారు. ఇక జర్నలిస్టు సోదరులారా, ఇక అర్థం చేసుకోండి మీరే, ఎవరికి ఎట్లా భజన కొట్టిరో, ఎప్పుడు ఎట్లా కొట్టిరో ఇక చూడు. మొత్తం మీద సీఎం రేవంత్ రెడ్డి ఏమో గతంలో యూట్యూబ్ గాళ్ళు గొట్టం గాళ్ళు అని గొట్టాలు దించిర్రు. ఇప్పుడేమో ఈసారి ఏమంటున్నారంటే మొత్తానికి జర్నలిస్టులకు ఇండ్లు ఇవ్వలేము, జర్నలిస్టులకు అక్రిడేషన్లు కూడా ఇవ్వలేము. అంటే గతంలో బీఆర్ఎస్ పార్టీ ఉండగా కాంగ్రెస్ పార్టీ గురించి ఏ మీడియాలో మాట్లాడలేదు, ఏ బేల్ పత్రికలు రాయలేదు, ఏ ఛానల్ కూడా వాళ్ళకు పెద్ద పెద్ద ఛానల్ చూపించలేదు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళకు అన్యాయం చేస్తారు అనే సూత్రాన్ని వీళ్ళు ఫాలో అవుతున్నారు. ఇక జర్నలిస్టు సోదరులారా, ఉన్నది ఉన్నట్టు రాయండి అని అంటే జర్నలిస్టు సోదరులు కూడా వినరు. ఎవరికి డప్పు కొట్టాలో వాళ్ళకి డప్పు కొడుతుంటారు. మన పాత్ర ఎప్పుడు ప్రతిపక్ష పాత్రనే. జర్నలిజం అనేది ప్రతిపక్షంలోనే ఉండాలి, అధికార పక్షానికి డబ్బ కొట్టదు. మొత్తానికైతే మేము ఇండ్లు ఇవ్వం, రేవంత్ రెడ్డి సర్కార్ చెప్పేస్తున్నది. మేము మీకు అక్రిడేషన్ కార్డులు ఇవ్వలేము అని ఈ సర్కారే చెప్తున్నది. మీకు రావాల్సినవి కూడా మేము ఇవ్వము అని డైరెక్ట్ గా చెప్తున్నారు. ఇక పరిస్థితి చూడండి ఎట్లా, మొత్తం మీద జర్నలిస్టులతో పెట్టుకున్న ప్రభుత్వాలు ఇవి కూడా ఆగవు. ఆ ప్రభుత్వం ముందుకు సాగది. యాడ ఎత్తేయాలో ఆడ తీసుకుపోయి యాడ బొంద పెట్టాలో ఆడ బొంద పెడతారు జర్నలిస్టులు. జర్నలిస్టులకు ఎప్పుడైతే కలం బలం చూపెడతామో యాడ గుద్దాలో ఆడ గుద్దుతారు. ఇంతకుముందు సీఎం రేవంత్ రెడ్డి గారు ఏమన్నారంటే యూట్యూబ్ గాళ్ళు గొట్టం గాళ్ళు వచ్చి ముంగడ కూర్చుంటారు, ముంగడ చేస్తారు, ఈడే ఈ ఇంటి గురించి సారు సీఎం గురించి కూడా మీ ఇంటి నుంచి రాలేదు, ప్రజలందరూ మీకు అధికారాన్ని ఇచ్చారు. ఇక్కడ కూడా జర్నలిస్ట్ అనేటోడు ఎప్పుడు ప్రతిపక్షంలోనే ఉంటాడు, నీకు డబ్బ కొట్టడానికి ఎవడు ఉండడు. జర్నలిస్టులకు రావాల్సిన హక్కులు వాళ్ళకు కల్పించుకుంటారు. నీ ప్రభుత్వం ఇవ్వకపోతే ఏమైంది, వచ్చే ప్రభుత్వం ఇస్తుంది, వచ్చే ప్రభుత్వం ఇవ్వకపోతే ఏమైంది, ఇంకో ప్రభుత్వం ఇస్తుంది. జర్నలిస్టుల హక్కులను నువ్వు ఎంత కాల రాయాలనుకుంటే అంత పాతాళానికి మీరే పోతారు. ఇప్పటికైనా సరే ప్రభుత్వాలు కళ్ళు తెరిచి జర్నలిస్టులకు రావాల్సినటువంటి హక్కులని, జర్నలిస్టులకు రావాల్సిన అక్రిడేషన్ కార్డులని, జర్నలిస్టులకు రావాల్సిన ఇండ్లని వెంటనే వెంటనే అమలు చేయాలా, లేని పక్షంలో కలం బలమేదో చూపెడతాం. మొత్తం మీద మిమ్మల్ని యాడికి తీసుకుపోవాలో, యాడ గుద్దాలో, ఎప్పుడు గుద్దాలో అప్పుడు మేము గుద్ది చూపెడతాం. ఏ డబ్బాల్లో ఎంత గుద్దిపియాలో ప్రజలతోని, ఏ డబ్బాల్లో ఎంత చేపియాలో ప్రజల చేత మీరు చేసినంత బట్ట బయలు చేస్తాం. మీరు చేసే చెడు పనులను చూపిస్తాం, మీరు చేసే మంచి పనులను కూడా చూపిస్తాం. మీరు ఇచ్చిన హామీలను చూపెడతాం, మీరు తీర్చిన హామీలను కూడా చూపెడతాం. ఇక్కడ ప్రజలే న్యాయ నిర్ణేతలు, ప్రజలు ఏమిస్తారో అప్పుడు చూడండి మీరు. కానీ జర్నలిస్టులకు కావాల్సిన హక్కు మాత్రం, జర్నలిస్టులకు ఇవ్వాల్సిన వాటా మొత్తం ఏదైతే ఉంటుందో అది ప్రభుత్వాలు నెరవేర్చాలి. లేని పక్షంలో జర్నలిస్టులు కలానికే బలమిస్తారు.